స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న karthikadeepam సీరియల్ గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. karthikadeepam సీరియల్ ప్రేక్షకుల్లో అత్యంత ప్రేక్షకాదరణ సంపాదించుకుని టాప్ సీరియల్గా నిలిచాయి. అయితే karthikadeepam పార్ట్ 2 నవవసంతం రీసెంట్గా రిలీజ్ అయి మంచి ప్రేక్షకాదరణ సంపాదించుకుంటున్నప్పటికీ అనుకున్నంత సక్సెస్ని అందుకోలేకపోయాయి. అయితే ఈ సీరియల్ ద్వారా ప్రేమి విశ్వనాథ్ తెలుగు ప్రేక్షకులకి పరిచయం అయ్యారు. తెలుగుతనం ఉట్టిపడాలా అందరి ఇంట్లో ఒక కూతుర్లా మారిపోయింది vantalakka. అయితే నిరుపం పరిటాల ప్రేమి విశ్వనాథ్ అయితే doctorbabu vantalakka క్యారెక్టర్స్తో ప్రేక్షకుల్లో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని ఈ జోడీ అయితే సంపాదించుకున్నారు. అయితే ప్రేమి విశ్వనాథ్ రియల్ లైఫ్ విషయానికి వస్తే తనకి పెళ్లి అయ్యి ఒక కొడుకు కూడా ఉన్నారు. ఈ విషయం రీసెంట్గానే బయటకు వచ్చింది. అయితే ప్రేమి విశ్వనాథ్ రీసెంట్గానే తన కొడుకు మనుతో కలిసి బ్యూటిఫుల్ డ్యాన్స్ వీడియోని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ప్రేమి విశ్వనాథ్ షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ డ్యాన్స్ వీడియోని చూసిన ప్రతి ఒక్క ఫ్యాన్ అయితే మదర్ అండ్ సన్లా లేరు, బ్రదర్ అండ్ సిస్టర్లా ఉన్నారు అంటూ అడరబుల్ కమెంట్స్ అయితే పెడుతున్నారు. ప్రేమి విశ్వనాథ్ తన కొడుకుతో కలిసి షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ డాన్స్ వీడియో అయితే మీరు కూడా ఈ వీడియోలో తప్పక చూసేయండి.